గత 5 నుంచి 10 సంవత్సరాల కాలంలో జరిగిన పాలనా తప్పిదాల వల్లే నేడు ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని నాయకులు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తరచూ చెప్తున్నట్టుగానే గత ప్రభుత్వాలు సమస్యలు సృష్టించి వెళ్లిపోయాయన్నారు. ముఖ్యంగా సుల్లూరుపేట నియోజకవర్గంలో రోడ్లు, డ్రైనేజ్, భూ వివాదాలపై ప్రజల నుంచి పెద్ద సంఖ్యలో అర్జీలు వస్తున్నాయన్నారు. గత ప్రభుత్వ హయాంలో భూ రిజిస్ట్రేషన్లలో తీవ్ర అక్రమాలు జరిగాయని, ఒకరి పేరులో ఉన్న భూమిని మరొకరి పేరులో నమోదు చేయడం, సర్వే నెంబర్లు మార్చడం, వారసత్వ భూములను తప్పుగా రిజిస్టర్ చేయడం వల్ల ప్రజలు ఇప్పటికీ నష్టపోతున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర గడిచినా సమస్యలు కొనసాగుతున్నాయంటే అవి గత పాలనలో జరిగిన అన్యాయాల ఫలితమేనని చెప్పారు.
ఫస్ట్ అర్జీలు తీసుకొని దాని గురించి మాట్లాడదాం. వెళ్ళర్లే, ఉంటారు, వెళ్ళర్లే, ఇక్కడే ఉంటారు. అర్జీలు ఇచ్చేసి మీ ప్లేస్లో మీరు కూర్చోండి, మేడం దాని గురించి సమస్య గురించి మాట్లాడతారని చెప్పి.
రోజుల్లో ఏ విధంగా చెప్పన్నాడు, దాని శాఖ చేయమన్నాడు, పెట్టమన్నది ఇస్మడి చేశాను.
ఇవి సీసీ రోడ్లకు పెట్టారా?
ఇది పంచాయతీ రాజ్ శ్మశానాలు మూడు నాలుగు శ్మశానాలు ఉన్నాయి.
నమస్తే, కూర్చోండి.
నాలుగు శ్మశానాలు ఇవి. పోతాడు పంచాయతీ శ్మశానాలు ఏం లేవు.
సరే.
ఇది సీసీ రోడ్లు.
మూడోది వచ్చి
ఇది శ్మశాన వాటిక.
ఇది వచ్చి కొత్తగా కట్టాలి మేడం. ఇది కొత్తగా కట్టాలి. ఇది మన ఆల్రెడీ అంతా అయిపోయింది.
సరే, నేను చూస్తాను. ఓకే, కూర్చోండి. సరే. కూర్చో. Thank you, thank you. నేను చూస్తాను, డెఫినెట్గా చూస్తాను.
అంగన్వాడీ స్కూల్కి 2014లో గవర్నమెంట్ మనకి అంగన్వాడీ స్కూల్ అని చెప్పి చెప్పారు మేడం.
సరే, నేను చూస్తానులేండి, ఎంక్వైరీ చేపిస్తాను. ఎంఆర్ఓ గారికి పెడతాము.
ఆఫీస్ నుంచి కూడా వచ్చారు మేడం ఆ రోజు మేము గొడవ వేసేటప్పుడు. మున్సిపల్ ఆఫీస్ నుంచి కూడా సార్ గారు మనుషులు పంపించారు. గొడవ వేసి
ఎన్ని రోజులు ఆక్రమణకు గురి కానీ ఇప్పుడు మట్టికి వాళ్ళకి ఈ పౌరం ఎవరిదైనా అయ్యి ఉంటే వాళ్ళే.
మనం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి వారం శుక్రవారం మనం ప్రజా దర్బార్ని ఏర్పాటు చేసి ప్రజల సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారం వైపు ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రతి వారం కూడా శుక్రవారం ప్రజా దర్బార్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలా ప్రతి మండలంకి వెళ్ళి ఒక్కొక్క ఊరు, ప్రతి మండలంలో ఒక్కొక్క ఊరు సెలెక్ట్ చేసుకొని ఆ ఊరికి వెళ్ళి ముఖ్యంగా ఆ ఊరు సమస్యలు తెలుసుకొని వాటి నుంచి పరిష్కారం వైపు కూడా మనము ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు పదే పదే అందరికీ కూడా, నాయకులందరికీ కూడా చెప్తున్నది, గతంలో 5 సంవత్సరాలుగా మనకున్న ఎన్నో సమస్యలు వాళ్ళు సృష్టించేసి రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. కాబట్టి ఇప్పుడు మనకు రాష్ట్రంలో ఎక్కువగా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి వస్తే గత 10 సంవత్సరాలుగా సమస్యలతో ఈ రోజు నాకు వచ్చిన అర్జీలన్నీ కూడా రోడ్లు లేవని, డ్రైన్స్ లేవని ఎక్కువగా సమస్యలు తీసుకొస్తున్నారు. దాంతో పాటు ల్యాండ్ ఇష్యూస్ కూడా, అంటే ఒకరి పేరు మీద పొలం ఉంటే అది ఇంకొకరి పేరు మీద రిజిస్టర్ చేయడం, ముఖ్యంగా వైసీపీ నాయకులు గతంలో 5 సంవత్సరాలు ఇలాంటివి ఎన్నో జరిపి సర్వే నంబర్లు మార్చేయడం, లేదా వారసత్వం అని వేరే పేర్లు పెట్టి రిజిస్టర్ చేసేయడం, ఇలాంటివి ఎన్నో చేయడం వల్ల ఈ రోజు మనకు ల్యాండ్ ఇష్యూస్, మనకు ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం పూర్తయినా కూడా ఇంకా సమస్యలతో ప్రజలు బాధపడుతూ అడుగుతున్నారు. గతంలో మాకు తెలుగుదేశం అని చెప్పి మాకు పెన్షన్లు తీసేశారని మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ ఒకటే చెప్తారు, పేదవాళ్ళని ఎవరు కూడా ఇబ్బంది పెట్టద్దండి, పేదవాళ్ళకి పెన్షన్లు ఉన్నవి పెన్షన్లు అలాగే రానివ్వండి, పేదవాళ్ళకి మనం సహాయం చేయడానికే మనం ప్రభుత్వంలో ఉంది. అలాగే పేదవాడు ఎవరికి చెప్తే వాళ్ళకు ఓటేస్తారు, లేదా కొంత ప్రలోభం ఉంటది, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పేదవాళ్ళని ఇబ్బంది పెట్టద్దనే నాయకులందరికీ కూడా చెప్పారు. అదే నిబద్ధతతో నాయకులందరం కూడా పనిచేస్తున్నాం. ఇప్పటికీ కూడా ఏ పేదవాడిని మీరు ఏ ప్రభుత్వంకి ఓటేశారని కానీ, లేకపోతే మీరు తెలుగుదేశమా వైసీపీ అని కానీ ఈ రోజు ఎవరిని అడగట్లేదు. అర్జీలు తీసుకొచ్చినా అడగట్లేదు, లేదా మీరు సీఎంఆర్ఎఫ్ కోసం వచ్చినా అడగట్లేదు, ఇల్లు పెట్టాలన్నా మీరు ఏ ప్రభుత్వం అని అడగట్లేదు, లేదా మీకు పెన్షన్లు ఇస్తుంటే ఏ ప్రభుత్వాన్ని మనం అడగట్లేదు. ఈవెన్ నేను గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని ప్రతి టౌన్ లో నాయుడుపేట, సూళ్లూరుపేట తిరుగుతున్నా. గతంలో మీరు చూశారు, అలా తిరిగిన వాళ్ళు కొన్ని శాసనసభ్యుల పేర్లు నేను ఎత్తట్లేదు. కొన్ని శాసనసభ్యులు అలా రోడ్ల మీద వెళ్తూ ఒక తెలుగుదేశం జెండా ఎగరేస్తుంటే వీళ్ళకి ఏమేమి సంక్షేమ పథకాలు వస్తున్నాయో అవి తీసేయండి, ఎందుకంటే తెలుగుదేశం జెండా పెట్టుకో అన్నారు, లేదా తెలుగుదేశం స్టిక్కర్ పెట్టుకో అన్నారు, లేదా వీళ్ళు తెలుగుదేశం వాళ్ళని ఎన్నో క్యాన్సిల్ చేసిన పరిస్థితులు మనం చూసాం. ఇల్లు వస్తే ఇల్లు తీసేశారు, పెన్షన్లు వస్తే పెన్షన్లు తీసేశారు. అలా పేదవాళ్ళని ఇబ్బందులు పెట్టిన పరిస్థితులు మనం ఎన్నో చూసాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట చెప్తారు, పేదవాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి కావాల్సిన సంక్షేమ పథకాలు అన్ని కూడా వాళ్ళకి అందేలాగా చూడమని మా అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు.